ఉద్యోగులకు CM రేవంత్ షాక్, నాలుగు వేల కోట్లు లోటు, ధర్నాలు చేస్తే చర్యలు తప్పవు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో రాష్ట్రంలో సామాజిక మార్పును తీసుకొచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఆర్థికపరమైన మార్పులు తీసుకురావాలంటే ఇంకా కొంత సమయం పడుతుందని చెప్పారు. అయితే రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు చేరవేయడంలో ఉద్యోగుల పాత్ర చాలా కీలకమని అన్నారు. ఉద్యోగుల సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని, వారికి నష్టం కలిగించే పనులు ప్రభుత్వం చేయదని స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదు డైరీ క్యాలెండర్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణపై కీలక వ్యాఖ్యలు చేశారు. వారిని క్రమబద్ధీకరించే అవకాశం అయితే లేదని స్పష్టం చేశారు. అయితే సర్వశిక్ష అభియాన్ కేంద్ర ప్రభుత్వ పథకం కిందకు పనిచేస్తుందని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. అందులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధం చేసే అవకాశం అయితే లేదు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఉన్నా ప్రభుత్వానికి చేయలేని పరిస్థితి. అందువల్ల నిబంధనలకు విరుద్ధంగా రెగ్యులైజ్ చేస్తే న్యాయస్థానాల్లో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన చెప్పారు. అయితే ఇప్పుడు మాత్రం ఏమంటున్న రేవంత్ రెడ్డి, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ధర్నాలు, ఆందోళనలు చేయాల్సిన అవసరం అయితే లేదు. చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకొని ఒక కార్యాచరణ ప్రకారం ప్రభుత్వం పరిష్కరిస్తుంది. కొందరు రాజకీయాల కోసం నిరసనలు, ధర్నాలకు ప్రేరేపిస్తున్నారని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. అయితే దీనివల్ల నాలుగు వేల కోట్లు లోటు ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. గత పదేళ్లలో పరిపాలనా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. మేం అధికారంలోకి రాగానే పరిపాలనా వ్యవస్థలను పునరుద్ధరించే పనిలో మేము చాలా కఠినంగా పనిచేస్తున్నాము. అయితే తెలంగాణ ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ఆయన చెప్పడం జరిగింది. ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకున్నాం. ఈ ప్రభుత్వం కష్టకాలంలో బాధ్యతలు తీసుకోవడం వలన కొన్ని పనులు లేట్ అవుతున్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రభుత్వానికి ఆదాయం లేకపోవడంతో కొన్ని సమస్యలను పరిష్కరించడంలో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని CM రేవంత్ రెడ్డి అన్నారు.